నేను మీ Ali Hussain advocate, advocate Allihussainsubscribe channel ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మన సబ్జెక్ట్, ఈరోజు రీసెంట్గా రంగారెడ్డి జిల్లా కోర్టు జానీ మాస్టర్కి బెయిల్ను మంజూరు చేసింది. అయితే ఈ బెయిల్ వచ్చేసి కేవలం ఈ నెల 6వ తేదీ నుంచి 10వ తేదీ వరకు మాత్రమే బెయిల్ని మంజూరు చేసింది. గతంలో అక్టోబర్ 3వ తేదీన జానీ మాస్టర్ ఆమెతో పాటు పనిచేస్తున్న లేడీ కొరియోగ్రాఫర్ పైన లైంగిక వేధింపులు గురి చేశాడు అని చెప్పి లేడీ కొరియోగ్రాఫర్ అతని పైన కంప్లైంట్ ఇస్తే నార్సింగి పోలీసులు ఈ ఫోక్సో చట్టం కింద కేసుని నమోదు చేసి అతనికి రిమాండ్కి పంపించడం జరిగింది. అక్టోబర్ 3వ తేదీ నుంచి జానీ మాస్టర్ చంచల్గూడ జైల్లో రిమాండ్లో ఉన్నాడు అన్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే రీసెంట్గా తను ఏదైతే లేడీ కొరియోగ్రాఫర్ తన మీద కేసు ఏదైతే పెట్టిందో అప్పటి నుంచి జానీ మాస్టర్ చంచల్గూడ జైల్లో రిమాండ్లో ఉంటున్నాడు. అయితే తను ఒక సినిమా పాటకి, ధనుష్ మూవీలో ఒక సినిమా పాటకి కొరియోగ్రఫీ చేసినందుకు గాను అతనికి బెస్ట్ డాన్సర్ అవార్డు అనేది వచ్చింది. అయితే ఏదైతే ఈ బెస్ట్ డాన్సర్ అవార్డు వచ్చిందో ఆ అవార్డు తీసుకోవడానికి, అంటే ఆ అవార్డును ఈ నెల 6 నుంచి 10వ తేదీ లోపు ఈ అవార్డును ఇస్తున్నారు. ఈ అవార్డును తీసుకోవడానికి జానీ మాస్టర్ ఖచ్చితంగా అక్కడ అటెండ్ అవ్వాలి. సో జానీ మాస్టర్ ఏదైతే అక్కడ అటెండ్ అవ్వాలో, కానీ తను ప్రస్తుతము ఈ కేసు ఫోక్సో కేసు ఏదైతే ఉందో, లేడీ కొరియోగ్రాఫర్ ఏదైతే తన పైన కేసు పెట్టిందో ఆ కేసుకి గాను తను జైలులో ఉండడం వల్ల తనని బెయిల్ మీద బయటికి విడుదల చేయాలి అని చెప్పి ఆ అవార్డుని ఖచ్చితంగా తను తీసుకోవాలి అని జానీ మాస్టర్ తరపున న్యాయవాదులు ఈ రంగారెడ్డి జిల్లా కోర్టుకి బెయిల్ పిటిషన్ వేయడం వల్ల రంగారెడ్డి జిల్లా కోర్టు మధ్యంతర బెయిల్ ఉత్తర్వులను జారీ చేసింది. అయితే ఈ 6 నుంచి 10 వరకు జానీ మాస్టర్ని బయటికి పంపడానికి రంగారెడ్డి జిల్లా కోర్టు అంగీకరించింది. సో ఈ బెయిల్ అలాగే కంటిన్యూ అవుతుందా, మధ్యంతర బెయిల్ అలాగే కంటిన్యూ అయ్యి తనకి పర్మనెంట్ బెయిల్ వస్తుందా లేదా అన్నది మనం వెయిట్ చేసి చూద్దాం.